నమస్తే, the 9 news కి స్వాగతం. చీపురుపల్లి నియోజకవర్గం చీపురుపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రూపొందించిన డిజిటల్ బుక్ పోస్టర్ ను విడుదల చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ మరియు జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. మరి దీన్ని వైఎస్ఆర్ పార్టీ, ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల ద్వారా ఏదైనా ఈ రాష్ట్రంలో కానీ, జిల్లా నియోజకవర్గంలో, ముఖ్యంగా చీపురుపల్లి నియోజకవర్గంలో ప్రజలకు జరుగుతున్న ఇబ్బందులు కానీ, గురి చేసే పరిస్థితులు కానీ, వాటన్నిటిని కూడా పొందుపరిచే విధంగా ఒక QR కోడ్ని డౌన్లోడ్ చేసుకుంటే తద్వారా OTP వస్తుంది. ఆ OTP ద్వారా మీకు కలిగిన సమాచారాన్ని వారు అడుగుతారు. ఈ సమాచారాన్ని పూర్తి స్థాయిలో పొందుపరిచే విధంగా, ఒక కార్యకర్తలకు భరోసా ఇచ్చే విధంగా ఈ డిజిటల్ బుక్ని లాంచ్ చేయడం జరిగింది. ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో పెద్దలు కానీ దాన్ని మరి అలవర్చుకోలేక, నిజాన్ని జీర్ణించుకోలేక కేవలం వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియాని బంధిస్తే మన నిజాలన్నీ ఆగిపోతాయి. గతంలో మనం 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా కాస్త బలం తగ్గడం వలన మనకున్న మీడియా, మనకున్న ఛానల్ ద్వారా అబద్ధాన్ని నిజం చేస్తూ మన ఎన్నికల్లో ఎలాగైతే గెలుపొందామో అదే విధానాన్ని ఈ 5 సంవత్సరాల కాలంగా వెళ్దాము అనే ఆలోచనతో ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. సూపర్ 6 హిట్ అంటారు, సూపర్ 6 వచ్చి హిట్ కాదురా బాబు ఫట్ అంటారు ప్రజలు. ఎందుకంటే మీరు చెప్పిన ఆడబిడ్డ నిధి కనపడలే, 1500 రూపాయలు అంటే బంగారు కుటుంబం అని చెప్తారు, P4 అని చెప్తారు. ఇవాళ 18 సంవత్సరాలు నిండిన ఆడపిల్లకి 1500 రూపాయలు ఎదురా బాబు అంటే దాని గురించి మీ సమాధానం ఉండదు. లేదు నిరుద్యోగులు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఎదురా అంటే ఇవాళ 16 నెలలు అయింది, సుమారుగా 3000 రూపాయలు ఇస్తే 48,000 రూపాయలు అవ్వాలా, దాని గురించి సమాధానం ఉండదు. ఏమంటే 20 లక్షల ఉద్యోగాలు వస్తున్నాయని చెప్తున్నారు, దారిలో ఉన్నాయని చెప్తున్నారు. లేదు 50 సంవత్సరాలు నిండు వాళ్ళకి పెన్షన్ ఎదురా బాబు, SC ST బీసీలు పెన్షన్ ఇస్తారంటే పెన్షన్లు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటే దాని గురించి సమాధానం లేదు. లేదు మీరేదో ఇచ్చిన ఒకటో అరకొర ఇస్తే అది కూడా ఇచ్చారు, తల్లికి వందనం అని చెప్పి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అన్నారు. కొంతమంది 9,000 పడింది, కొంతమంది 10,000 పడింది. మీ సాక్షాత్ విద్యాశాఖ మంత్రులే అసెంబ్లీ వేదికగా చెప్పారు. కేంద్ర